ఒక బిజినెస్ని గ్రోత్ పాత్లో పెట్టాలంటే కొత్త కస్టమర్లను ఎలా సంపాదించాలి? అబ్బా, ఇది నిజంగా ఒక మిలియన్ డాలర్ల ప్రశ్న కదా. అయితే ఈరోజు మనం ఈ పెద్ద సవాలను ఎదుర్కోవడానికి ఒక పవర్ఫుల్ ఫ్రేమ్వర్క్ లేదా ఒక ప్లేబుక్ గురించి మాట్లాడుకోబోతున్నాం. ఓకే, ముందుగా మనం అసలు అక్విజిషన్లో ఉన్న ఛాలెంజ్ ఏంటో చూద్దాం. ఆ తర్వాత మన దగ్గరున్న ఛానల్ టూల్స్ ఏంటో తెలుసుకుందాం. ఆపై మన సక్సెస్ని ఎలా కొలవాలి, మన స్ట్రాటజీని ఇంకా ఎలా మెరుగుపర్చాలి, ఫైనల్గా మనకు పర్ఫెక్ట్గా సూటయ్యే మిక్స్ ఏంటో కనుక్కుందాం. సో మన జర్నీ ఇలా ఉండబోతోంది. రైట్, ఇక విషయంలోకి వెళ్ళిపోదాం. ఏ గ్రోత్ స్ట్రాటజీకైనా సరే పునాది అనేది కరెక్ట్ ప్రశ్న అడగటంలోనే ఉంటుంది. సో ముందుగా మనం ఆ సరైన ప్రశ్న ఏంటో చూద్దాం. ఆ ప్రశ్న ఇదే: ఏ యాక్విజిషన్ ఛానల్స్ మనకు తక్కువ ఖర్చుతో బెస్ట్ క్వాలిటీ కస్టమర్లను తెచ్చిపెడతాయి? ఈ రెండింటి మధ్య బ్యాలెన్స్ ఎలా సాధించాలి? ఇదే మనం ఈ రోజు సాల్వ్ చేయబోయే పజిల్. ఈ ప్రశ్నకు సమాధానం ఏదో గెస్ చేయడం కాదు. దీనికొక సిస్టమ్ కావాలి, ఒక టూల్ కిట్, మన పర్ఫార్మెన్స్ని ట్రాక్ చేయడానికి ఒక స్కోర్ కార్డ్, ఇంకా ఒక క్లియర్ ప్లాన్. ఇవన్నీ మనకవసరం. పదండి, ఇప్పుడే వీటన్నిటినీ మనం కలిసి బిల్డ్ చేద్దాం. ఓకే, ముందుగా మన టూల్ కిట్ చూద్దాం. అసలు కస్టమర్లను సంపాదించడానికి మన దగ్గర ఏమేం ఆప్షన్స్ ఉన్నాయి? వీటిని మనం స్థూలంగా మూడు కేటగిరీలుగా విభజించుకోవచ్చు. మొదటిది మనందరికీ బాగా తెలిసిన డిజిటల్ ఛానల్స్. అంటే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ లాంటి social media ads, Google ads, ఇంకా content marketing, blogs, YouTube videos లాంటివన్నమాట. వీటితో చాలా త్వరగా చాలామందికి రీచ్ అవ్వచ్చు. రెండో కేటగిరీ ఆర్గానిక్ గ్రోత్ ఛానల్స్. అంటే మన కస్టమర్లే మనకు కొత్త కస్టమర్లను తెచ్చిపెట్టడం, రెఫరల్స్ లాగా, లేదా వర్డ్ ఆఫ్ మౌత్. ఎస్ఈఓ కూడా ఇందులోకొస్తుంది. వీటికి కొంచెం టైం పడుతుంది, కానీ ఒక్కసారి బిల్డ్ అయితే చాలా స్థిరమైన, నమ్మకమైన గ్రోత్నిస్తాయి. ఇక మూడోది పార్ట్నర్షిప్స్. అంటే వేరే బ్రాండ్స్తో కలిసి పనిచేయడం లేదా ఈవెంట్స్లో పాల్గొనడం. దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళ ఆడియన్స్ను కూడా మనం టార్గెట్ చెయ్యొచ్చు. ఇది చాలా స్మార్ట్ మూవ్ కదా. సరే, ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి. మరి మన టైం, డబ్బు దేనిమీద పెట్టాలి? ఏది బెస్ట్ అని ఎలా తెలుస్తుంది? ఆ ఇక్కడే మనకొక స్కోర్ కార్డ్ అవసరం. దాని గురించి ఇప్పుడు చూద్దాం. మన స్కోర్ కార్డ్లో మొదటి మెట్రిక్ సిపిఏ, అంటే కాస్ట్ పర్ యాక్విజిషన్. సింపుల్గా చెప్పాలంటే మనం ఒక యాక్షన్, ఉదాహరణకు ఒక సైనప్ లేదా ఒక సేల్ జరగడానికి ఎంత ఖర్చు పెడుతున్నాం అన్నది ఇది చెబుతుంది. నెక్స్ట్ది C A C, customer acquisition cost. ఇది సిపిఏ కన్నా కొంచెం పెద్ద పిక్చర్ చూపిస్తుంది. అంటే మన మొత్తం సేల్స్, మార్కెటింగ్ ఖర్చులు కలిపి ఒక కొత్త కస్టమర్ని సంపాదించడానికి యావరేజ్గా ఎంత అవుతోంది అన్న లెక్క. మూడోది చాలా ముఖ్యమైనది, C L V, customer life time value. అంటే ఒక కస్టమర్ వాళ్ళ లైఫ్ టైంలో మనకు ఎంత బిజినెస్ ఇస్తాడు, ఎంత ప్రాఫిట్ తెస్తాడు అనే అంచనా.
మన స్ట్రాటజీకి ఇది చాలా చాలా కీలకం. ఆ ఈ స్లైడ్ మొత్తం కథకు సారాంశం లాంటిదే. ఒక బిజినెస్ హెల్తీగా ఉండాలంటే ఒకటే రూల్: మన సిఎల్వి ఎప్పుడూ సిఏసి కన్నా ఎక్కువగా ఉండాలి. అంటే మనం కస్టమర్ మీద పెట్టే ఖర్చు కన్నా వాళ్ళ నుంచొచ్చే లాభం ఎక్కువగా ఉండాలి. చాలా సింపుల్ లాజిక్ కదా, కానీ చాలా పవర్ఫుల్. ఓకే, మన దగ్గరిప్పుడు మెట్రిక్స్ ఉన్నాయి, డేటా ఉంది. కానీ ఈ నంబర్స్ని చూస్తూ కూర్చుంటే సరిపోదు కదా. ఈ డేటాతో మనం స్మార్ట్ డెసిషన్స్ ఎలా తీసుకోవాలి, మన స్ట్రాటజీని ఎలా ఇంప్రూవ్ చేయాలో చూద్దాం. ఇది ఒక simple three step plan. First step, బాగా పర్ఫామ్ చేస్తున్న ఛానల్స్ ఏవో కనిపెట్టండి, విన్నర్స్ ఎవరో గుర్తించండి. సెకండ్, సరిగ్గా వర్కౌట్ అవ్వని ఛానల్స్ని తాత్కాలికంగా ఆపండి లేదా వాటి స్ట్రాటజీని మార్చండి. Third, A by B testing చేయండి. అంటే యాడ్స్లో చిన్న చిన్న మార్పులు చేసి ఏది బాగా పనిచేస్తుందో టెస్ట్ చేయడం అనమాట. ఈ సైకిల్ని రిపీట్ చేస్తూనే ఉండాలి. దీని వెనుకున్న ఐడియా చాలా సింపుల్. ఏ ఛానల్స్ అయితే టాప్ పర్ఫార్మెన్స్ ఇస్తున్నాయో వాటి మీద డబుల్ డౌన్ చేయండి. అంటే మన ఎఫర్ట్స్ని, బడ్జెట్ని అక్కడే ఎక్కువగా ఫోకస్ చేయాలి. అంతేగాని అన్నిటి మీద కొంచెం కొంచెం పెట్టడం వల్ల ప్రయోజనం ఉండదు. ఓకే, ఇప్పుడు మనం దాదాపు చివరికొచ్చేశాం. ఇప్పటివరకు చూసిన పీసెస్ అన్నిటినీ ఒకచోట చేర్చి మనం మొదట్లో అడిగిన ఆ పెద్ద ప్రశ్నకు సమాధానమేంటో చూద్దాం. గుర్తుందా, మనం ఈ ప్రశ్నతోనే స్టార్ట్ చేసాం. తక్కువ ఖర్చుతో బెస్ట్ క్వాలిటీ కస్టమర్లను ఎలా సంపాదించాలి, ఆ బ్యాలెన్స్ ఎలా సాధించాలి? ఇప్పటిదాకా మనం నేర్చుకున్న ఫ్రేమ్వర్క్తో ఇప్పుడు ఈ ప్రశ్నకు మనం సమాధానం చెప్పగలం. నిజానికి దీనికి ఫలానా ఛానల్ అని సింగిల్ ఆన్సర్ లేదు. అసలైన సమాధానం ఏంటంటే, ఇది ఒక డైనమిక్ స్ట్రాటజీ. ఎప్పటికప్పుడు డేటాను బట్టి మారుతూ ఉండే ఒక వ్యూహం. వేరే వాళ్ళని కాపీ కొట్టడం కాదు, మన బిజినెస్కి పర్ఫెక్ట్గా సూటయ్యే మిక్స్ని మనమే కనుక్కోవాలి. అంటే ఈ జర్నీకి ఎండ్ అనేది ఉండదనమాట. గ్రోత్ అనేది ఒక నెవర్ ఎండింగ్ ఎక్స్పెరిమెంట్ లాంటిది. కొత్త ఛానల్స్ని టెస్ట్ చేయడానికి ఒక బడ్జెట్ పెట్టుకోవాలి, వాటిని సిస్టమాటిక్గా టెస్ట్ చేయాలి, అసలు ఏం ఆశిస్తున్నామో ముందే డిఫైన్ చేసుకోవాలి. ఇలా ఒక రోడ్ మ్యాప్ని బిల్డ్ చేసుకోవాలి. సో ఫైనల్గా ఒక్కటే మాట, మన గ్రోత్ ఇంజిన్ అనేది ఎప్పుడూ ఫినిష్ అవ్వదు. దాన్ని ఎప్పటికప్పుడు ట్యూన్ చేస్తూనే ఉండాలి. మరి ఈ ఫ్రేమ్వర్క్ని ఉపయోగించి నెక్స్ట్ ఏ ఛానల్ని టెస్ట్ చేయబోతున్నారు? ఒక్కసారి ఆలోచించండి.